ఏమండి, సీనియర్ జర్నలిస్ట్ కృష్ణరాజు గారు మరి గుర్తున్నారు కదా, అమరావతి నగరం మీద ఆ మహిళల మీద ఓ పెద్ద నింద వేసేసి సాక్షి డిబేట్లో మరి ఈరోజు పోలీస్ స్టేషన్లో కూర్చున్నటువంటి వ్యక్తి, అతనితో పాటు అరెస్ట్ అయ్యాడు కొమ్మినేని. అతనికి ఏదో బెయిల్ వచ్చింది, అతను బయట పడిపోయాడు, ఇతను ఇరుక్కున్నాడు. ఇరుక్కోటే ఉంది, ఇతను చేసిన తప్పుకి శిక్ష అనుభవిస్తున్నాడు. చేసింది సాదా సీదా తప్పు అయితే కాదు, చాలా పెద్ద తప్పు. అయితే ఈవేళ రిమాండ్ కంప్లీట్ అయింది. అరెస్ట్కి పంపిస్తున్న సమయంలో కోర్టులో జడ్జి అడిగినటువంటి కొన్ని ప్రశ్నలకి తను ఏమని చెప్పాడంటే సమాధానం, నన్ను చాలా చాకచక్యంగా ఈ సాక్షి టీవీ ఇరికించింది అని చెప్తున్నాడు అతను. ఇతనట ఒక ఇంగ్లీష్ పత్రికలో పనిచేసేవాడట. ఇంగ్లీష్ పత్రికలో పనిచేసినప్పుడు ఆ పత్రిక యాజమాన్యం ఇతను తొలగించింది అట. ఇతను అన్న మాటలే. తొలగిస్తే ఇతను ఏమంటాడు, నన్ను తొలగించడానికి కారణం చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి నేను అపోహపడ్డాను. ఆ విధంగా నేను చంద్రబాబు నాయుడు గారి మీద కక్ష పెంచుకున్నాను. అతని మీద యాంటీగా నేను వీడియోలు చేస్తూ ఉండేవాడిని. దాన్ని క్యాచ్ చేసింది ఈ సాక్షి మీడియా. ఆ డిబేట్కి నన్ను పిలిచి ఈ విధంగా ఇరికించారు. డిబేట్కి ముందే నన్ను ఇలా మాట్లాడమని చెప్పేసి నాకు కొంత సమాచారం అక్కడి నుంచి అందించారు అని చెప్పేసి కూడా అతను చెప్పాడు. అదే అతను ఒక రకంగా నిజం ఒప్పుకున్నాడు. కానీ ఇందులో మనం ఒప్పుకోని ఒక నిజం ఉంది. అదేంటంటే, ఇతను ఇంగ్లీష్ పత్రికలో పనిచేసినప్పుడు చంద్రబాబు నాయుడు గారు తీయించేశారు అంటాం శుద్ధ తప్పు. చేతంటే ఇతను ఆ ఇంగ్లీష్ పత్రికలో ఒక సాదా సీదా జర్నలిస్ట్, మహా అంటే కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ అవుతాడు, లేకపోతే జిల్లా బ్యూరో అవుతాడు, స్టాఫర్ అవుతాడు. అంత మిగిలి ఎండి స్థాయి అయితే కాదు. ఒకవేళ ఎండి స్థాయి అయినా కానీ ఈ చిన్న చిన్న వాటి కోసం చంద్రబాబు నాయుడు గారు ఎందుకు పెట్టుకుంటాడు? ఆయన పట్టించుకోడు. ఆయన రాష్ట్ర అభివృద్ధి తప్పితే రెండో విషయాన్ని అట్టే పట్టించుకునే నాయకుడు కాదు అతను.
అతను ఒకే ఒక కోణం, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి దశలోకి తీసుకెళ్ళాలి, ఈ రాష్ట్ర యువత దశ దిశ మార్చాలి అంతే. అతను ఏ మీటింగ్లో అయినా ఇదే మాట్లాడతాడు, ఆత్మీయులతోటి ఇదే చెప్తాడు. అంటే ఆయన నరనరాల్లో కూడా ఇది పాకిపోయి ఉంది. మరి అటువంటి వ్యక్తి ఇతను ఇంగ్లీష్ పత్రికలో జర్నలిస్ట్గా చేసినప్పుడు ఇతను తీయించేటప్పుడు అతని హస్తం ఉందని చెప్పేసి అసలు అది నమ్మశక్యంగా లేదు. ఇంకొక విషయం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారికి జర్నలిస్ట్ అంటే చాలా గౌరవం. అసలు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాతే జర్నలిస్టులకి ఒక ప్రత్యేక స్థానం ఈ రాష్ట్రంలో దక్కింది. ఇంచేతంటే చంద్రబాబు నాయుడు గారు సీఎం అయినప్పుడు నేను ఈనాడు జర్నలిస్ట్ అయ్యాను. ఆయన సీఎం అయిన కొత్తలో ఒక కార్యక్రమం పెట్టాడు, జన్మభూమి. జన్మభూమిలో అభివృద్ధి కార్యక్రమాలన్నీ జోరుగా చేయించాడు. ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా అతను పల్లె పల్లెలో కూడా రోడ్లు వేయించాడు, వంతెనలు కట్టించాడు, చాలా అభివృద్ధి చేయించాడు. చేయించి నోడల్ ఆఫీసర్లు ఉండేవారు అప్పట్లో. ఆ నోడల్ ఆఫీసర్లకు ఒక డైరెక్షన్ ఇచ్చాడు అప్పుడు సీఎం గారు చంద్రబాబు నాయుడు గారే, మేము ఈ ప్రాంతంలో చేసినటువంటి అభివృద్ధి మీడియా వాళ్ళని తీసుకెళ్ళి చూపెట్టండి అని. అప్పుడు మీడియా వాళ్ళంటే అప్పుడు అర్థమైంది, ఓహో మీడియాకి ఇంత గౌరవం ఉందా అని చెప్పేసి. మేము మండల స్థాయి, నేను అప్పుడు ఈనాడులో కాజులూరు అనే చిన్న మండలానికి ఒక విలేకరి నేను. అప్పుడు నోడల్ ఆఫీసర్ గారు పుల్లరాజు గారు అని పాపం అగ్రికల్చర్ డీడీ ఆయన. ఆయన బేగి వచ్చి, మేము అక్కడ ఉన్నాం అప్పుడు ఫోన్లో గట్టా లేవు కదా, మా ఇంటికి వచ్చి జీపీఎస్కి వచ్చి తీసుకెళ్ళి నాతో పాటు ఇంకా అప్పట్లో ఉండేవారు ఒక ఇద్దరు ముగ్గురు జర్నలిస్టులు, వాళ్ళందరినీ తీసుకుని కాన్స్టిట్యున్సీలో జన్మభూమి నిధులతో ఎక్కడెక్కడ ఏ ఏ డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఉన్నాయో అవన్నీ చూపించి, ఇంకోటి కూడా పెట్టాడు అతను, ఫిట్టింగ్ కూడా పెట్టాడు చంద్రబాబు నాయుడు గారు. కానీ మీడియా వాళ్ళకి నచ్చకపోతే మీరు రాసేయండి, నేను యాక్షన్ తీసుకుంటాను అని చెప్పేసి. అప్పట్లో నాకు ఒకటో రెండో రోడ్లు నచ్చకపోతే వార్త రాశాను, యాక్షన్ కూడా తీసుకోవడం కూడా జరిగింది. అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే అన్నెసరీ టాపిక్ అని అనుకోవద్దు దయచేసి. చంద్రబాబు నాయుడు గారికి మీడియా వాళ్ళంటే అంత గౌరవం. ఇంకొక ఉదాహరణ మీకు చెప్తాను. ఇప్పుడు 2017లో పుష్కరాలు అయినప్పుడు మేము పుష్కరాల డ్యూటీకి వెళ్ళాం రాజమండ్రి. మేము మీడియా వాళ్ళందరూ ఓ పక్కన ఉంటే ఇతను వచ్చాడు చూడనాకే. ఆ పుష్కరాల రేవులోకి దిగిపోతూ ఉన్నటువంటి వ్యక్తి సడన్గా మీడియా పాయింట్ దగ్గరికి మా దగ్గరికి వచ్చాడు. అంటే మా అక్కడ 2-3 కింద విభాగాల కింద విడదీశారు మీడియా. ఒకటి నేషనల్ మీడియా, జిల్లా స్టాఫర్స్, మండల స్థాయి రిపోర్టర్స్ అని చెప్పేసి పెట్టారు అక్కడ. అంటే ఎవరు ఏ విభాగానికి వార్తలు రాయాలనేది ఆ కొంచెం సెక్షన్ వైజ్ పెడితే ఇతను ఎక్కడికి వచ్చాడో చెప్పిన మండల స్థాయి విలేకరుల దగ్గరికి వచ్చాడు. అప్పుడు నేను మండల స్థాయి మా అందరికీ నమస్కారాలు పెట్టి పిచ్చాపాటిగా మాతో మాట్లాడి అప్పుడు పుణ్యస్థానానికి వెళ్ళాడు. మరి అంత జర్నలిస్ట్ని అంత అభిమానించే వ్యక్తి ఈ కృష్ణరాజు గారిని ఎందుకు దించేస్తాడండి?
అందుకు నేను కక్ష పెట్టుకున్నాను అంటాడు. అంటే నాకు అర్థమవుతుంది ఏంటంటే, ఇతను అరెస్ట్ అయిన కాడి నుంచి కూడా ఒక తప్పు చేసాడు, ఆ తప్పుని కప్పిపుచ్చుకోవడానికి అనేక తప్పులు చేసేస్తున్నాడు. ఓకే, సాక్షి మీడియా ఇతన్ని వాడుకొని ఉండొచ్చు, ఇరికించి ఉండొచ్చు, ఇతను వాళ్ళు అడ్డు పెట్టుకుని ఇతనితో చెప్పిండొచ్చు, రకరకాలుగా చేయొచ్చు. అవన్నీ మనం కాదని అనలేం. కానీ ఈ ఒక్క విషయం అయితే మనం ఖండించాల్సిన అవసరం ఉంది. Thank you.